హాయ్ ఇంటర్లింక్ ఫ్యామిలీ, అందరూ బాగున్నారా? మన ఇంటర్లింక్ కమ్యూనిటీలో ఇప్పుడు కొన్ని ప్రశ్నలు తెగ చక్కర్లు కొడుతున్నాయి కదా. సో వాటన్నిటికీ ఒక క్లారిటీ ఇద్దామని ఈ స్పెషల్ అనాలిసిస్ చేస్తున్నాం. ట్రెజరీ, మైనింగ్, ఇంకా అందరం వెయిట్ చేస్తున్న ప్రైస్, వీటన్నిటి గురించి డీటెయిల్డ్గా మాట్లాడదాం. ఓకే, ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, అందరి మైండ్లోనూ ఉన్న అతిపెద్ద క్వశ్చన్, ఇంటర్లింక్ ప్రైజ్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు? దీని గురించే కదా అందరి వెయిటింగ్. ఇక రెండోది, ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్. అసలు పెద్ద పెద్ద కంపెనీలు ఎందుకు మిలియన్ల కొద్దీ టోకెన్స్ని హోల్డ్ చేస్తున్నాయి? వాళ్ల ప్లాన్ ఏంటి? అండ్ ఫైనల్లీ మూడో ప్రశ్న, మన కమ్యూనిటీలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. గ్రూప్ మైనింగ్ చేస్తే నిజంగా HCS score పెరుగుతుందా? ఈ మూడు ప్రశ్నలకి సమాధానాలు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. అయితే ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ దొరకాలంటే మనం ఫస్ట్ ఒక బేసిక్ పాయింట్ని అర్థం చేసుకోవాలి. అదేంటంటే ఈ టోకెన్ యొక్క అసలు పర్పస్ ఏంటి? అక్కడే మనకు అసలు విషయం అర్థమవుతుంది. అదే ఈ ట్రెజరీ అసెట్ మోడల్. చూడండి, ఇంటర్లింక్ని మామూలు ట్రేడింగ్ టోకెన్లా చూస్తే కన్ఫ్యూజ్ అవుతాం. ట్రేడింగ్ టోకెన్ అంటే ఏంటి? ఈ రోజు కొని రేపు రేటు పెరిగాక అమ్మేయడం, క్విక్ ప్రాఫిట్స్ కోసం. కానీ ఇంటర్లింక్ అలా కాదు. దీన్ని పెద్ద పెద్ద కంపెనీలు ఒక లాంగ్ టర్మ్ ట్రెజరీ అసెట్గా చూస్తున్నాయి. అంటే భవిష్యత్తు కోసం దాచుకునే ఒక డిజిటల్ బంగారంలా అనమాట. వాళ్ల సంపదను కాపాడుకోవడానికి దీన్ని హోల్డ్ చేస్తున్నారు. సరే, ఈ లాంగ్ టర్మ్ స్ట్రాటజీ అంటున్నాం గదా, మరి పెద్ద కంపెనీలు దీన్ని నిజంగా ఫాలో అవుతున్నాయా? ఇది కేవలం మాటలేనా, లేక నిజంగా యాక్షన్లో ఉందా? Let's see the proof. ఇక్కడ కనిపిస్తున్న ఈ టేబుల్ స్మార్ట్ మనీ ఎటు వెళుతుందో క్లియర్గా చూపిస్తుంది. ఇదంతా పబ్లిక్ డేటాయే, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఏ కంపెనీ ఏ దేశం నుంచి ఎన్ని టోకెన్స్ హోల్డ్ చేస్తుంది, ఇంకా వాళ్ల ఫ్యూచర్ టార్గెట్ ఏంటో మనమే చూడొచ్చు. సరే, కొన్ని ఇంట్రెస్టింగ్ నంబర్స్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, USA companies వాళ్ళు ఆల్రెడీ కొన్ని కోట్ల టోకెన్స్ హోల్డ్ చేస్తున్నారు. కానీ వాళ్ల లాంగ్ టర్మ్ టార్గెట్ ఎంతో తెలుసా? ఏకంగా 10 కోట్ల టోకెన్స్. యుఎస్ఏని అంత అనుకుంటే ఒక్కసారి హాంకాంగ్ వైపు చూడండి. క్యూవై ఎంటర్టైన్మెంట్ వాళ్ల టార్గెట్ వింటే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఏకంగా 50 కోట్ల టోకెన్లు. అంటే ఈ ప్రాజెక్ట్ మీద వాళ్ళకి ఎంత నమ్మకముందో ఆలోచించండి. ఈ లిస్టులో సింగపూర్ సూపర్ క్లస్టర్ కూడా ఉంది. వాళ్ల టార్గెట్ కూడా 10 కోట్ల టోకెన్లు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఇది ఏదో ఒక దేశానికో ఒక కంపెనీకో పరిమితం కాదు, గ్లోబల్గా దీనిపై నమ్మకం పెరుగుతోంది. So the bottom line is, ఈ కంపెనీలన్నీ ఈరోజు ప్రైజ్ ఎంత ఉంది అని చూడట్లేదు. వాళ్ల ఫోకస్ అంతా 3 ఏళ్ల తర్వాత, 5 ఏళ్ల తర్వాత దీని ఫ్యూచర్ వాల్యూ ఎక్కడికి వెళ్తుంది అనే దానిపైనే ఉంది. దీన్నే కదా అసలైన లాంగ్ టర్మ్ విజన్ అనేది. రైట్, కంపెనీస్ లాంగ్ టర్మ్ విజన్తో ఉన్నాయి, అదంతా బావుంది. మరి మనమేం చేయాలి? మనలాంటి కమ్యూనిటీ మెంబర్స్ వాళ్ల సక్సెస్ని ఎలా ఫాలో అవ్వాలి?
ఇక్కడే మనం చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్లోకి ఎంటర్ అవుతున్నాం. అదే గ్రూప్ మైనింగ్. సోలో మైనింగ్కి గ్రూప్ మైనింగ్కి ఉన్న తేడా ఏంటి? ఒంటరిగా మైన్ చేస్తే HCS score చాలా స్లోగా పెరుగుతుంది. అదే ఒక మంచి గ్రూప్తో కలిసి చేస్తే మన స్కోర్ చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. అంతేకాదు, మల్టీనోడ్ సెక్యూరిటీ వల్ల ఇది చాలా సేఫ్ కూడా. ఇది నేను చెబుతున్న మాట కాదు, స్వయంగా మన కేవీ సార్ గారే చాలాసార్లు చెప్పారు. Active group is always better than solo mining అని. ఆయన మాటే మనకొక పెద్ద గైడెన్స్ కదా. అయితే గ్రూప్ అంటే 10 మందిని, 20 మందిని యాడ్ చేయడం కాదు. ఇక్కడ క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం. రోజూ యాక్టివ్గా ఉండేవాళ్ళు, మనలాగే లాంగ్ టర్మ్ విజన్తో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా నమ్మకమైన వాళ్లతో ఒక టీం కట్టాలి. అదే అసలైన స్ట్రాటజీ. ఇదంతా ఇప్పుడే ఎందుకు చేయాలి అంటారా? ఎందుకంటే ఫ్యూచర్లో రూల్స్ ఇంకా స్ట్రిక్ట్ అవుతాయి, వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా టఫ్ అవ్వొచ్చు. సో ఎవరైతే ఇప్పుడే ఒక స్ట్రాంగ్ క్వాలిటీ గ్రూప్ కట్టుకుంటారో వాళ్లకే లాంగ్ రన్లో పెద్ద అడ్వాంటేజ్ ఉంటుంది. ఓకే, సో ట్రెజరీ గురించి చూసాం, మైనింగ్ స్ట్రాటజీ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనం స్టార్ట్ చేసిన ఫస్ట్ క్వశ్చన్కి వద్దాం. అందరూ ఎదురుచూస్తున్న ప్రైస్, దాని గురించి ఒక రియలిస్టిక్ వ్యూతో మాట్లాడుకుందాం. మన కమ్యూనిటీలో చూస్తే రకరకాల ప్రిడిక్షన్స్ వినిపిస్తున్నాయి. కొంతమంది లీడర్స్ $2-3 అంటున్నారు, ఇంకొంతమంది $1 ప్లస్ గ్యారంటీ అని చెబుతున్నారు. అయితే ఒక పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ఎప్పుడూ కూడా ఎక్స్పెక్టేషన్స్ని రియలిస్టిక్గా ఉంచుకోవడం బెటర్. సో మనం మినిమం $1ని టార్గెట్గా పెట్టుకుందాం. ఇది ఒక స్ట్రాంగ్ సాలిడ్ స్టార్టింగ్ పాయింట్. ఒకవేళ $1 కంటే ఎక్కువ వస్తే అదంతా మనకు బోనస్, అంతే. ఇలా అనుకుంటే మనకు టెన్షన్ ఉండదు, డిసప్పాయింట్మెంట్ ఉండదు. వచ్చేది ఏదైనా సరే అది మనకు ఆనందాన్నే ఇస్తుంది. ఓకే, సో ఫైనల్గా ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు సిసలైన పాఠమేంటి? What is the key takeaway? ఈ ఒక్క ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మన ఆలోచన విధానమెలా ఉంది? మనం షార్ట్ టర్మ్ లాభాల కోసం చూసే ట్రేడర్లా ఆలోచిస్తున్నామా, లేకపోతే ఆ పెద్ద పెద్ద కంపెనీలలాగా లాంగ్ టర్మ్ వాల్యూని చూసే ఇన్వెస్టర్లా ఆలోచిస్తున్నామా? ఈ ఒక్క చిన్న మార్పు మన భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి.